గారు గారు సభని ఆర్డర్ పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు సభ్యులు చాలా ఖచ్చితంగా నియమా నిబంధనల ప్రకారం మనం ఏ విధంగా చేసుకుంటామో తెలియాలి అధ్యక్ష ఒకసారి మీరు తిరస్కరించిన తర్వాత ఒక సెషన్ లో మళ్ళీ అదే అంశం పైన వాళ్ళు ఎట్లా ప్రస్తావిస్తారు అధ్యక్ష రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అధ్యక్ష అది కరెక్ట్ కాదు కదా వాయిదా రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు చాలా క్లియర్ గా యూ కెనాట్ రిపీట్ అ మోషన్ యూ కెనాట్ ఇన్ సేమ్ సెషన్ యూ కెనా వాయిదా తీర్మానం ఒక్కసారి మీరు తిరస్కరించిన తర్వాత ఇంకోసారి రాకూడదు సెషన్ లో అంశం పైన వారు రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు మీరు యాక్షన్ తీసుకోవాలి మీరు మీరు గౌరవ మంత్రి గారు మనోహర్ గారు కూడా ఇంతకు ముందు కూర్చోండి ఇంతకు ఆయన కూడా స్పీకర్ చేశారు రూల్ కూడా చెప్పారు దానికి ముందు కూడా ఆలోచన చేసుకోవాలి మన సాంప్రదాయాలు మన కన్వెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయి బీఎస్సీలో నిర్ణయం తీసుకున్న తర్వాత బీఎస్సీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినోస్ తేకంట బిజినోస్ తేకుంటా కూర్చో నీకు ఇస్తారు తర్వాత తేకుంటా మరి ఏ విధంగా వాళ్ళు అనేది అధ్యక్ష దానికి రూల్ లేదా మన రూల్ బుక్ లో చెప్పంటారా దాన్ని ఏ విధంగా వచ్చారు అది అది తప్పక చూస్తే అందుకు కాబట్టి దయచేసి దయచేసి ముందు ఏదైతే మా డాలర్ డిమాండ్ ఉందోసీ ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ ని జరగాలి జరిగి జరిగి తీరాలి అనేది మా డాలర్ డిమాండ్ ఎందుకంటే ఇది ప్రజా సమస్య ఇది ఇది ప్రజల సమస్య ఇది ఇది యువకులకు రాజకీయమైన సమస్య కాదు కోటల మంది ప్రజలకి ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో సమస్య కాబట్టి జరగాలి డిబేట్ జరగాలి నేను తీసుకుని ప్రధాన వ్యతిరేకంగా రద్దు అవ్వాలి అప్పుడే అప్పుడే ముందుకెళ్తాం అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం అధ్యక్ష అధ్యక్ష మెడికల్ కాలేజ్ ఇష్యూస్ మీద మెడికల్ కాలేజ్ ఇష్యూ మీద షార్ట్ డిస్కషన్ ఒప్పుకోవడం జరిగింది బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా ఓకే చేశాము దాని గురించి కన్ఫర్మ్ చేస్తామని కూడా ఆరోగ్య చెప్పాను ఈలోపు మీరు బీఏసీ మీటింగ్ పెట్టారు ప్రసాద్ గారు రాజేంద్ర ప్రసాద్ గారు విత్ రెస్పెక్ట్ ద దేజ్ అధ్యక్ష గారు చేశారు ట్రెడిషన్స్ గురించి కస్టమ్స్ గురించి మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి అధ్యక్ష ముందు సభని ఆర్డర్ల